సో ప్రస్తుతము ఇక్కడ వెనుక మనకు బ్యాక్ సైడ్లో చూస్తున్నది ఇది కొత్తిమీర. చాలామంది రైతులు కొత్తిమీర సాగు ఎప్పుడు చేయాలని అడుగుతుంటారు. కొత్తిమీర సాగు ఒక ఏప్రిల్ మేలో తప్పిస్తే 10 నెలలు సాగు చేసుకోవచ్చు. ముఖ్యంగా వర్షాకాలము కొత్తిమీర సాగు చేసుకునే రైతులు చాలా జాగ్రత్త. ఎందుకంటే వర్షాలు మీరు కొత్తిమీర జర్మినేషన్ బాగానే వస్తుంది, మొలక శాతం బాగానే వస్తుంది. బట్ కొత్తిమీర మనకు అది పెరిగిన తర్వాత 20-30 డేస్ 25 డేస్ అట్లా మనం కటింగ్ వచ్చే టైంకి కూడా వర్షాలు కనుక భారీ వర్షాలు కనుక పడ్డప్పుడు మనకు మొత్తం డ్యామేజ్ అయ్యి నష్టపోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు వాటర్ నిలిచి ఉంటే వాటర్ నిలవడం వల్ల మనకు ఫంగస్ డిసీజ్ వచ్చి కుళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొత్తిమీర సాగు అనేది ఒక వర్షాలకు కొంత ఇబ్బంది, వర్షాలు పడ్డప్పుడు, తర్వాత ఏప్రిల్ మేలో ఎక్కువగా ఎండలు ఉన్నప్పుడు కొంత ఇబ్బంది అవుతుంది కొత్తిమీర. కానీ కొందరు రెయిన్ పైపులు స్ప్రింక్లర్లు వాడి ఏప్రిల్ మేలో కూడా అంటే ఏప్రిల్ లాస్ట్ వరకు కూడా కొత్తిమీర సాగు అనేది చేస్తున్నారు, దిగుబడి కూడా తీసుకోగలుగుతున్నారు రెయిన్ పైపులతోని స్ప్రింక్లర్ల ద్వారా. జనరల్గా మామూలుగానైతే మీరు ఇప్పుడు సెప్టెంబర్ నుంచి మళ్ళా మార్చ్ లాస్ట్ వరకు ఈ కొత్తిమీర అనేది సాగు చేసుకోవచ్చు. కొత్తిమీర అనేది చాలా తక్కువ సమయంలో 30-35 రోజులలో తక్కువ పెట్టుబడిలో రైతుకు మంచి ఆదాయం ఇచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ఒక ఎకరంలో చాలా బాగా అంటే ఫెర్టిగేషన్ కానీ మనకు స్ప్రేలు కానీ ఎక్కువ ఉండయి, మామూలుగా అయినా కరెక్ట్గా ప్రాపర్గా చేసుకొని సస్యరక్షణ సరిగా చేపట్టి వాతావరణం కొంత సపోర్ట్ చేసినట్లయితే ఒక ఎకరంలో 5 నుండి 6 టన్నుల కొత్తిమీర సాగు అనేది తీసుకోవచ్చు. మినిమం మనకు 30 రూపాయల రేటు ఉన్న ఒక 30,000 ఒక టన్నుకు దొరికిన 5-6 టన్నులు తీసినా 1,50,000 నుండి 2 లక్షల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కొత్తిమీర 30 రూపాయల రేట్ అనేది మామూలు, కొన్నిసార్లు 50, 70, 100 రూపాయలు కూడా రేటు ఉంటాయి. కాబట్టి కొత్తగా రైతులు కొత్తిమీర సాగు చేసే రైతులు పూర్తి ఎకరంలో కాకుండా 10 గుంటలలో సాగు చేసి అందులో వచ్చిన అనుభవాన్ని ద్వారా మరలా కొంత కొంత పెంచుకుంటూ ఎకరం వేయవచ్చు. సో ఏదైనా కొత్తిమీరకు సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద అడగండి, దానికి మీకు సొల్యూషన్ ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది.